నిన్నెక్కడో సోషల్ మీడియాలో పోస్ట్ చూశారు, పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశిస్తూ మన జనసేన సంబంధించిన అభిమానులు వాళ్ళు పెట్టిన పోస్ట్ ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారిని కీర్తిస్తూ నీ సినిమా టికెట్లు వేరే వాళ్ళు కంట్రోల్ చేసేటప్పటికి నువ్వే వేరే వాళ్ళ సినిమాల టికెట్ల రేటు పెంచి ఇచ్చే అవకాశం నీకు కల్పించాడు, నువ్వు గొప్పోడివి అది ఇదని ఏదో పవన్ కళ్యాణ్ గారిని కీర్తిస్తూ ఉన్నారు. బహుశా మా ఆంధ్రప్రదేశ్లోనే మాకు ఆ డబ్బులు ఎక్కువైపోయినాయి, అర్థమైందా? ఎవరు పడితే వాళ్ళకి ఊరకు ఇచ్చేస్తాం మేము. వాళ్ళు అవతల కోటాను కోట్ల రూపాయలు డబ్బులు ఉన్నా కూడా మాకు జలబుట్టి వాళ్ళకి డబ్బులు అనేవి ఊరకు ఇచ్చేస్తూ ఉంటాం. అది మా ఆంధ్రప్రదేశ్లో జరిగింది, దాన్ని మేము ఆనందంగా కొంటాం. 100 రూపాయలు టమాటాలైనా మనకు నచ్చిన ప్రభుత్వంలో అయితే మనం కొనేస్తాం. 200 రూపాయలు కేజీ ఉల్లిపాయలైనా మనకు నచ్చిన ప్రభుత్వం ఉంటే మనం కొనేస్తాం. ఇంకా వితండవాదం మరి దారుణం ఏంటంటే, బాబు గారికి నచ్చిన వాళ్ళకి ఆల్రెడీ ఎప్పటికప్పుడు చేస్తూ ఉంటాడు. కానీ ఇప్పుడు అశ్విన్ దత్ విషయానికి వస్తే అమరావతిలో ప్రైమ్ ఏరియాలో 2 ఎకరాలు ఆ మధ్య ఇచ్చి ఐమాక్స్ థియేటర్ కట్టబడ్డాడు. ఐమాక్స్ థియేటర్ మొత్తం కలిపి పెట్టుబడి ఒక 500 కోట్లు అవుతుంది. అయితే ప్రైమ్ ఏరియాలో వచ్చేసరికి పూర్తి స్థాయిలో పెరిగే కొద్దీ ఒక 4 ఏళ్లకో ఒక 5 ఏళ్లకో ఒకవేళ పెద్ద సిటీ అమరావతి గ్రాఫిక్స్లో చూపిస్తున్న సిటీ కానీ అయితే అది 1000 కోట్లు అయింది. నువ్వు పెట్టిన పెట్టుబడి 500. అట్లా బాబు గారి విజనరీ మొత్తం అలాగే ఉంటుంది. 500 కోట్లు కూడా అవ్వదులేండి అంత అమరావతిలో ఐమాక్స్ ఒక 100, బాబు గారు ఇచ్చేలాంటి 200 కోట్లు అట్లా. తాజాగా చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అశ్విన్ దత్ గారు చిన్నజీయర్ స్వామి గారిని బ్లాక్ టికెట్లు అమ్మే ఎదవా అని తిట్టాడు. జగన్మోహన్ రెడ్డి గారి పైన విమర్శలు చేశాడు. రేపు మన ప్రభుత్వం వస్తే నంది అవార్డులు కూడా ఇస్తామా ఇదన్నాడు. ఇప్పుడు ఒకటైతే వాస్తవం, చంద్రబాబు నాయుడు గారు ఆ కల్కి సినిమాకి తెలంగాణలో వాళ్ళు 5 షోలు ఇచ్చి 75 రూపాయలు పెంచితే మన దగ్గర దారుణం ఏంటంటే 125 రూపాయలు పెంచాడు. అంటే ఆంధ్రప్రదేశ్ వాళ్ళ దగ్గర అన్ని డబ్బులు ఉంటాయని, ఆంధ్రప్రదేశ్ వాళ్ళ దగ్గర మీకు ఆ డబ్బులు ఎక్కువ ఉంటాయరా అని చెప్పటం అంతే కదా. తెలంగాణలో 75 రూపాయలు అయితే ఆంధ్రప్రదేశ్కి వచ్చేలేకి 125 రూపాయలు ఒక్కో టికెట్ మీద. తెలంగాణలో హైదరాబాద్లో థియేటర్లు అన్న బాగుంది సత్తాయి, మన ఆంధ్రప్రదేశ్లో అన్ని C centre, F centre, M centre లాంటి థియేటర్లు ఉంటాయి. నిజంగా అట్టే ఉంటాయి. ఎన్నో మరి బాబు గారి విజనరీ, బాబు గారు అప్పుడప్పుడు ఇటువంటి పనులు చేసినప్పుడు అనిపిస్తుంది, మీ విజనరీ సంపద సృష్టించడం అంటే విద్యుత్ బిల్లులు పెంచడం ఇట్లాంటివి చేయటం బాబు గారు. ఇలా అయితే ఎలా బాబు గారు? మమ్మల్ని కొద్దిగా దేకండి బాబు గారు, మేము మా దగ్గర ఆర్థిక వనరులు ఏం లేవు, మేము సామాన్యులం, దయచేసి కొద్దిగా సంపద సృష్టించడం అంటే మాలాంటి వాళ్ళకి ఉపాధి కల్పించండి. అంతేగాని టికెట్ల రేట్లు హైక్ చేసి నిర్మాతలు డబ్బులు ఉన్న వాళ్ళకి లాభాలు చేయటం ఇట్లాంటివి కాదండి. దయచేసి మీకు దండం పెడతాను, మైండ్ పోతుంది. తెలంగాణ 75 ఏంది, ఇక్కడ 125 ఏంది.